o10 టీవీకి స్వాగతం. గుంటూరు జిల్లా పోలీస్ శాఖలో సుదీర్ఘకాలం పాటు సేవలందించి 29/11/2025 ఉద్యోగ విరమణ పొందిన ఇద్దరు ఎస్ఐలను జిల్లా పోలీస్ కార్యాలయ కాన్ఫరెన్స్ హాల్లో నిర్వహించిన సన్మాన కార్యక్రమంలో పోలీస్ అధికారులు, సిబ్బంది, పోలీస్ సిబ్బంది, కుటుంబ సభ్యుల సమక్షంలో పూలమాలలు వేసి బహుమతులు అందించి ఘనంగా సత్కరించిన జిల్లా ఎస్పీ, జిల్లా అదనపు ఎస్పీ జీవి రమణమూర్తి.
టి నరేంద్ర కుమార్ 1984 సంవత్సరంలో ఉమ్మడి గుంటూరు జిల్లా పోలీస్ విభాగంలో కానిస్టేబుల్ చేరి హెడ్ కానిస్టేబుల్, ఏఎస్ఐగా, ఎస్ఐగా పలు పోలీస్ స్టేషన్లు, స్పెషల్ బ్రాంచ్ నందు విధులు నిర్వహించారు. ప్రస్తుతం గుంటూరు వెస్ట్ ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ నందు ఎస్ఐగా విధులు నిర్వహిస్తూ ఈరోజు ఉద్యోగ విరమణ పొందారు. ఈయన మొత్తం 42 సంవత్సరాలు సుదీర్ఘంగా పోలీస్ శాఖలో విధుల్లో వివిధ హోదాల్లో పనిచేశారు. ఎండి అబ్దుల్ హఫీజ్ 1992 సంవత్సరంలో ఉమ్మడి ప్రకాశం జిల్లా పోలీస్ విభాగంలో కానిస్టేబుల్గా చేసి హెడ్ కానిస్టేబుల్గా, ఏఎస్ఐగా పనిచేస్తూ ఎస్ఐగా ఉద్యోగోన్నతి పొంది గుంటూరు జిల్లాకు బదిలీపై వచ్చి పెదకాకాని పోలీస్ స్టేషన్లో ఎస్ఐగా విధులు నిర్వహిస్తూ ఈరోజు రిటైర్ అయ్యారు. ఈయన మొత్తం 33 సంవత్సరాలు పోలీస్ విభాగంలో సేవలందించారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ, ప్రజల స్వేచ్ఛ, సమాజంలో శాంతి భద్రతల పరిరక్షణ కోసం సుదీర్ఘకాలం పనిచేసి ఈరోజు ఉద్యోగ విరమణ పొందుతున్న ఎస్ఐలకు అభినందనలు. జీవితంలో, ఉద్యోగంలో ఎన్నో ఆటుపోట్లను ఎదుర్కొని నిలబడి సమాజానికి మంచి పోలీస్ సేవలు అందించిన మీ సేవా స్ఫూర్తితో మాకు ఆదర్శమన్నారు. దేవుడు మీకు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని, మీ కుటుంబ సభ్యులతో శేష జీవితం సుఖ సంతోషాలతో గడపాలని కోరుకుంటున్నానని ఎస్పీ ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఎస్పీతో పాటు జిల్లా అదనపు ఎస్పీ జీవి రమణమూర్తి, లాలాపేట సిఐ, గుంటూరు జిల్లా police association secretary Sivaprasad, MT RI Srihari Reddy, జిల్లా పోలీస్ అసోసియేషన్ సభ్యులు లక్ష్మయ్య, ఇతర పోలీస్ సిబ్బంది, వారి కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.